nizamabad జిల్లా ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
డెబ్బై తొమ్మిది
జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, నగర కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడినటువంటి ఎందరో మంది అమరవీరులకు కాంగ్రెస్ పార్టీ పక్షాన నివాళులు అర్పిస్తూ, ఈ దేశ స్వతంత్రం కోసం అసువులు బాసినటువంటి ఎందరో మంది మహనీయుల యొక్క ఆలోచనలను, త్యాగాలను గుర్తించి భవిష్యత్తు భారతదేశ నిర్మాణం కోసం మనం అంతా కూడా కలిసికట్టుగా ముందుకెళ్లాల్సిందిగా జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, దేశ సార్వభౌమత్వాన్ని విచ్ఛిన్నం చేసే కార్యక్రమాలు నడుస్తున్న సందర్భంలో జాగరూకతతో మనమందరం కూడా ఆలోచించి ఈ దేశ విచ్ఛిన్నకు కారకులవుతున్న అందరినీ వారిని అందరినీ కూడా మనం ఎక్కడికక్కడే అడ్డుకుంటూ ఈ ఈ ఎందరో త్యాగదనులు ఇచ్చినటువంటి స్వతంత్రాన్ని మనము కలకాలం ఉండే విధంగా మనం అందరం కూడా కలిసి ముందుకెళ్లాల్సిందిగా జిల్లా ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా nizamabad జిల్లా మరియు నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆ మహనీయులకు, ఏదైతే స్వాతంత్రం కోసం పోరాడిన మహనీయులందరికీ కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. nizamabad జిల్లా మరియు నగర ప్రజలందరికీ కూడా.